నమస్కారం, పల్లవి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఎంతటి అసాధ్యమైన పని అయినా సుసాధ్యం చేసుకోవాలనుకుంటే 100% కంపల్సరీ మీ పనికి ఎలాంటి అంతరాయం కలగకుండా అది విజయం చేకూరుతుంది. ఆ మంత్రాన్ని చెప్తాను, వినండి, మీరు పఠించండి. తర్వాత మీరే నాకు చెప్తారు ఇంత బాగా జరిగింది అని. సరే, ఈ పని అయిందని మీరే నాకు చెప్తారు. ఆ మంత్రం తెలుసుకుందామా?
అసాధ్య సాధక స్వామిం అసాధ్యం తవ కిం వధ రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో.
ఈ మంత్రాన్ని పఠించండి, తప్పకుండా నెరవేరుతుంది. మళ్ళీ కొత్త వీడియోస్ తోటి, కొత్త శ్లోకాస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.